బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా ముహమ్మద్ రసూలిల్లాహ్. గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదర సోదరీమణులారా, ఈ నెల అంటే నవంబరు 3వ తేదీన విజయవాడలో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లుకు వ్యతిరేకంగా ఒక మహాసభ నిర్వహించడం జరిగింది. ఆ మహాసభలో ముస్లిం సముదాయానికి చెందిన అనేక సంస్థల అధినేతలు పాల్గొనడం జరిగింది. ఆ సభలో జమాత్ ఇస్లామీ హింద్ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులైన సయ్యద్ సాదతుల్లా హుసేని గారు వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ గురించి స్పష్టంగా, వివరంగా కొన్ని విషయాలు ప్రజల దృష్టికి, పాలకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయాల్లో కొన్ని విషయాలు ఆయన ఉర్దూలో చెప్పారు, తెలుగులో వినిపించడానికి ప్రయత్నిస్తున్నాను. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్ ఇది ముస్లిములు ఎట్టి పరిస్థితుల్లోనూ స్వీకరించరు. 5 కోట్లకు పైగా ముస్లిములు ఈమెయిల్ ద్వారా ప్రభుత్వం వరకు తమ నిరసనను చేరవేశారు. ఇప్పుడు దేశ నలుమూలల పెద్ద పెద్ద కార్యక్రమాలలో వేల సంఖ్యలో ముస్లిములు సమావేశమవుతున్నారు. ఈ బిల్లుకు ముస్లిములు వ్యతిరేకంగా గళం ఎత్తారు. వక్ఫ్ ప్రాపర్టీని ప్రభుత్వం ఆక్రమించుకోవాలని, ఈ ఆస్తిని అంటే వక్ఫ్ ఆస్తిని బడా ఆసాములకు కట్టబెట్టాలని భావిస్తుంది. వక్ఫ్ ఆస్తులు నిజానికి ముస్లిముల ఆస్తులు కావు. వక్ఫ్ ఆస్తులు అత్యంత పవిత్రమైన ముఖద్దస్ ఆస్తులు. వక్ఫ్ ఆస్తులు నిజానికి అల్లాహ్ ప్రాపర్టీ. ముస్లిములు ఈ ప్రాపర్టీకి అమానతుదారులు, సంరక్షకులు. ముస్లిముల మతపరమైన బాధ్యత ఏమిటంటే ఈ అమానతులు ఎట్టి పరిస్థితుల్లోనైనా రక్షించుకోవాలి. తమ ప్రాణాలను అర్పించి కూడాను ఈ అమానతును సంరక్షించాలి. ఇది ముస్లిముల ధార్మిక బాధ్యత, ఇది ముస్లిముల విధి అని స్పష్టంగా బహిరంగ సభలో చెప్పడం జరిగింది. అలాగే వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ముస్లిముల మతపరమైన హక్కులలో నేరుగా జోక్యం చేసుకుంటుంది.
మన దేశ రాజ్యాంగం పౌరులందరికీ వారు తమ మతాన్ని అవలంబించుకునే హక్కు ఇస్తుంది. తమ మత సంస్థలను తమ ఇష్ట ప్రకారంగా, తమ మత బోధనల ప్రకారంగా నడిపించుకునే హక్కు ఇస్తుంది. రాజ్యాంగంలో ఆర్టికల్ 25లో మతాన్ని అవలంబించే హక్కు ఇవ్వబడింది. భారత రాజ్యాంగంలో ఆర్టికల్ 25 ఇలా ఉంది: పబ్లిక్ ఆర్డర్, నైతికత మరియు ఆరోగ్యం మరియు ఈ భాగంలోని ఇతర నిబంధనలకు లోబడి పౌరులందరికీ సమానమైన మనస్సాక్షి, స్వేచ్ఛ మరియు మతాన్ని ప్రకటించడానికి, ఆచరించడానికి మరియు ప్రచారం చేయడానికి స్వేచ్ఛగా హక్కు ఉంది. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఈ ఆర్టికల్కు వ్యతిరేకంగా ఉంది. అలాగే ఆర్టికల్ 26 మతపరమైన మరియు ధార్మిక ప్రయోజనాల కోసం సంస్థలను స్థాపించడానికి మరియు నిర్వహించడానికి హక్కు, మతపరమైన సంస్థలను స్థాపించడానికి మరియు నిర్వహించడానికి హక్కు ప్రతి మత సంస్థకు ఇవ్వడం జరిగింది. ఈ వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ద్వారా ప్రభుత్వం ముస్లిముల మతపరమైన విషయాలలో జోక్యం చేసుకోవడం ముస్లిం సముదాయం దీన్ని అంగీకరించదు, స్వీకరించదు. వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లు ఆర్టికల్ 26ను బహిరంగంగా వ్యతిరేకిస్తుంది. ఇంకా చెప్పాలంటే ఆర్టికల్ 26ను అవహేళన చేస్తుంది. వక్ఫ్ బోర్డులో ఏ మతం వారైనా రావచ్చు అని అంటున్నారు. ముస్లిములు దీనిపైన అభ్యంతరం వ్యక్తపరుస్తున్నారు. ప్రభుత్వానికి ముస్లిం ఈ మతపరమైన హక్కులలో జోక్యం చేసుకునే అధికారం ఎంత మాత్రం లేదు. ఈ సత్యాన్ని ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు గ్రహించాలి. వక్ఫ్ బిల్లు ప్రజాస్వామ్య వ్యతిరేక బిల్లు. ముస్లిముల ఆస్తులను ఆక్రమించుకునే వక్ఫ్ సవరణ బిల్లును కేంద్ర ప్రభుత్వం వెంటనే ఉపసంహరించుకోవాలని జమాత్ ఇస్లామీ హింద్ డిమాండ్ చేస్తుంది. భారత రాజ్యానికి కట్టుబడి ఉంటామని దైవ సాక్షిగా ప్రమాణం చేసి స్వీకారం చేసిన ఎంపీలు, ప్రజాప్రతినిధులు శీతాకాల సమావేశాల్లో వక్ఫ్ అమెండ్మెంట్ బిల్లును వ్యతిరేకించాలని, ఈ బిల్లును కేంద్ర ప్రభుత్వం ఉపసంహరించుకోవాలని జమాత్ ఇస్లామీ హింద్ స్పష్టంగా, సూటిగా డిమాండ్ చేస్తుంది. కారుణ్య ప్రభైన అల్లాహ్ మన ఈ దేశాన్ని శాంతి నిలయంగా తీర్చిదిద్దాలని, ఈ మతోన్మాదుల కీడు నుండి, దాడుల నుండి దేశ ప్రజల ధన మాన ప్రాణాలను సురక్షితంగా ఉంచాలని మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ నా మాటను ముగిస్తున్నాను.